అన్నా చెప్పండి, ఏదైతే మన రాష్ట్రానికి సంబంధించి దాదాపు 30,000 కోట్లతో గూగుల్ సంస్థ ఏ డేటా సెంటర్ని తీసుకొచ్చారో ఈ గవర్నమెంట్ రాగానే, దాన్ని ఎలా చూస్తారు మీరు?
చంద్రబాబు గారు విజనరీ అండి. అది చంద్రబాబు గారి పాలనలో పెట్టుబడులు, కంపెనీలు బాగా వస్తాయి. ఎందుకంటే ఆయన రాష్ట్ర అభివృద్ధి చూసుకుంటాడు. ఆయన రాష్ట్ర అభివృద్ధి చూసుకుంటూ పెట్టుబడులు తీసుకుంటూ కంపెనీలు తీసుకొస్తే తద్వారా ఏంటంటే నిరుద్యోగులకు ఉపాధి అవకాశం, ఉద్యోగ అవకాశాలు వస్తాయి.
అంటే ఇక్కడ వైసీపీలో నాయకులు ఎవరైతే ఉన్నారో గత ప్రభుత్వంలో మా దగ్గర ఎంఓయూ చేసుకున్నారు, మేము తెచ్చింది అదానీతో కలిపి వాళ్ళు గూగుల్ వాళ్ళు కలిసారు తప్పితే దీంట్లో ప్రత్యేకమైన మేము తెచ్చింది ఇప్పుడు వచ్చిందని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. దాన్ని ఎలా చూస్తారు?
అసలు వైసీపీ నాయకుల టైంలో కంపెనీలు ఆడొచ్చినాయి అంటే ఉన్న కంపెనీలన్నీ తరిమేశారు. ఇలా కమిషన్లు కక్కుర్తికి మొత్తం బ్లేడ్ బ్యాచ్ కదా అంతా. ఇప్పుడు అదానీతో ఒప్పందం చేసుకున్నారు అప్పట్లో, ఒక సమ్మిట్ పెట్టారు. ఆ సమ్మిట్లో ఏంటి, అదానీ ఒకడు, మిగతా వాళ్ళందరూ ఇది భోజనాల కోసం వచ్చిన వాళ్ళు అనమాట. ఇది ఐప్యాక్ టీమే కానీ వాళ్ళే కానీ మొత్తం వాలంటీర్లు ఇలాంటి వాళ్ళని పెట్టేసేసి డ్రెస్సులు టై వేసి భోజనాల దగ్గర కొట్టుకు వచ్చారు. ఎవడన్నా కంపెనీలు పెట్టుబడులు వాళ్ళు భోజనాల దగ్గర కొట్టుకుంటారండి?
అంటే ఇక్కడ వాళ్ళు చెప్తా ఉన్నారు, ఏదైతే గూగుల్ CEO వచ్చి చెప్పాలో అప్పుడు మేము ఒప్పందం చేసుకుంది, ఇప్పుడు వచ్చి ఏదో ఇది పెడుతున్నట్టు కలరింగ్ ఎత్తున్నారు, బరానా కోడికి ఇచ్చారన మసాలా టైప్ అని అన్నట్టుగా మాట్లాడుతున్నారు వాళ్ళ నాయకులు. దాన్ని అలాగే ఉందంటారా? 1,30,000 కోట్లు వాల్యుబుల్ లేదన్నట్టుగా మాట్లాడుతున్నారు, దాన్ని ఎలా చూస్తారు మీరు?
అసలు కంపెనీల గురించి, పెట్టుబడుల గురించి ఆ వైసీపీ నాయకులకు కానీ వాళ్ళ నాయకుడు జగన్మోహన్ రెడ్డి కానీ ఏమన్నా అవగాహన ఉందండి కొద్దిగా? చారానా కోడికి బారానా మసాలా అంటే ఆ కోడిగుడ్లు కోళ్ళు తయారీ మొత్తం వాళ్ళే. వీళ్ళంతా మొత్తం గుడ్లు మంత్రి వాడు ఉండేవాడు ఇంతకుముందు, IT minister. ఆడిని ఏది అడిగినా కోడిగుడ్డు ఇప్పుడే పెట్టింది, పొదగాలి, కోడి రావాలి, ఈ భాష తప్పితే అడిగేం తెలియదు. వాళ్ళు ఉన్న ముఖ్యమంత్రికి కూడా ఏం తెలియదు. ముఖ్యమంత్రి మాత్రం ఏం తెలుసు, ఎవడో స్క్రిప్ట్ అడిగితే చదవడం తప్పితే ముఖ్యమంత్రి కూడా అప్పట్లో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి కూడా ఏం తెలుసు అసలు? ఏమైనా సూట్ కేసు కంపెనీలు పెట్టి దాంట్లోంచి మనీ లాండరింగ్ చేసి డబ్బులు దొబ్బేయడంలో సిద్ధహస్తుడు జగన్ రెడ్డి. కంపెనీల గురించి కానీ పెట్టుబడుల గురించి కానీ వాళ్ళకి ఏ అవగాహన లేదు, అట్లా నాలెడ్జ్ కూడా లేదు వాళ్ళకి.
అంటే మీరు అంటున్నారు ఏదైతే అంతకుముందు మాజీ మినిస్టర్ గారు, IT minister గారు అన్న సంగతి చెబుతున్నారు కాబట్టి, ఆయన గతంలో కొన్ని వ్యాఖ్యలు చేశారు, మా రాజధాని ఇదే ఇక్కడే ఉంటుంది, వైజాగ్ డెవలప్మెంట్ చేస్తాం అన్నట్టు మాట్లాడారు. ఇప్పుడు వైజాగ్లో ఎంత ఇన్వెస్ట్మెంట్ వస్తే ఇప్పుడు ఎందుకని ఆయన అపోజ్ చేస్తున్నాడు? ఇక్కడ పొల్యూషన్ వస్తుంది, దానివల్ల ఇక్కడ ఏమి రాదు, వేడిగాలు పవర్ జనరేటర్ ఎక్కువ తీసుకుంటారని చెప్పి మాట్లాడుతున్నాడు కదా.
అసలు ఆ గుడివాడ అమర్నాథ్ అనేవాడు వేస్ట్ గాడు. ఏంటి అప్పట్లోనే పరిపాలన చేయండిరా ఎదవల్లారా అని మీకు 5 సంవత్సరాలు పరిపాలన చేయమని ఇచ్చిన ప్రజలకి రాజధానులు 3 రాజధానులని ఆ వైజాగ్ వెళ్ళి కూర్చొని పరిపాలన చేస్తానని జగన్మోహన్ రెడ్డి అని రుషికొండ గుండు కొట్టారు. ఏంటి వీళ్ళున్న 5 సంవత్సరాల్లో కనీసం ఒక కంపెనీ కానీ ఒక పెట్టుబడి కానీ ఏమైనా వచ్చిందండి? ఈ గుడివాడ అమర్నాథ్ అంటున్నాడు, మొన్న చూసా టీవీలో, ఈ అది వేస్ట్ ఇది వేస్ట్ మేము చేసుకున్న దానికే ఒప్పందం అని. వీళ్ళు చేసుకున్నది ఏంటి, ఇప్పుడు వచ్చింది ఏంటి? అసలు సంబంధం ఉందా అసలు? వీళ్ళకి ఏమైనా అవగాహన ఉందా, బుర్ర ఉందా?
ఇది గూగుల్ కంపెనీ వాళ్ళు చేసుకున్నది అదానీతో. అదానీతో కూడా ఏంటి ఒక సమ్మిట్ అని ఒక బొంబాయి షోయింగ్ అనమాట. అది ఏదో మేము తీసుకొచ్చాం, కూర్చోబెట్టాం, మాట్లాడాం, డబ్బులు ఖర్చు పెట్టాం, చూపించడానికి. అది
అంటే గతంలో మనం చూసాం, ఏదైతే మంత్రులు కానీ అక్కడ ఉన్న ఎమ్మెల్యేలు కానీ వాళ్ళ నాయకులు కానీ ఇన్ఛార్జ్ నాయకులు కానీ గతంలో భూదందా చేశారు. ఏదైతే కంపెనీల పేరుతో భూదందా చేశారో ఆ భూదందాలను బయటకు వస్తాయని చెప్పి ఇప్పుడు గుడివాడ అమర్నాథ్ అలాంటి వ్యాఖ్యలు చేశాడు అనొచ్చా? అభివృద్ధి జరగకూడదు, ఇక్కడ ఏం రాకూడదు అన్నట్టు వ్యాఖ్యలు చేశాడు అనుకోవచ్చా?
గుడివాడ అమర్నాథే కాదండి, వాళ్ళ నాయకుడు జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి కూడా రాష్ట్రంలో ఎటువంటి అభివృద్ధి జరగకూడదు, ఏంటి ప్రజలు సుఖ సంతోషాలతో ఉండకూడదు. వాళ్ళకి ఏంటంటే ప్రజలు ఎంతసేపు నెల వచ్చేటోడికి సంక్షేమ పథకాల మీద ఆధారపడాలి, ఏంటి వాటి మీద బతకాలి అన్న ఆలోచన వాళ్ళదంతా. చంద్రబాబు గారిది అలా కాదు కదా. చంద్రబాబు గారు ఏంటి ముఖ్యమంత్రి అవుతూనే పరిపాలన మీద దృష్టి పెడతాడు, ఎక్కడెక్కడ తప్పులు జరిగినాయి చూసుకుంటాడు, ఓ పక్కన అవినీతి చేసిన వాళ్ళని శిక్షిస్తాడు, ఓ పక్కన రాష్ట్రం అభివృద్ధి చేసుకుంటాడు, సంక్షేమం చూసుకుంటాడు, ఇన్ని పనులు ఉంటాయి. అందులో ఈ కూటమి ప్రభుత్వంలో ఇచ్చిన సూపర్ 6 వాగ్దానాలు కాకుండా అదనంగా 2-3 చేశాడు సంవత్సరంన్నరలోనే.
అంటే ఇక్కడ వాళ్ళు ముఖ్యంగా ఏదైతే 20,000 కోట్ల సబ్సిడీ ఇస్తుందో దాని గురించి పక్క రాష్ట్రాల్లో ఎవరు చేయట్లేదు, ఈ రాష్ట్రం వాళ్ళే ఇస్తున్నారు, ఇంత ఇన్సెంటివ్స్ ఎందుకు ఇవ్వాలని పక్క రాష్ట్రం కొంతమంది ఎమ్మెల్యేలు కూడా విమర్శిస్తున్నారు, మా ముఖ్యమంత్రి గారు విమర్శిస్తున్నారు, దాంట్లో అంత ఏం రాదు అన్నట్టు విమర్శిస్తున్నారు. కానీ సెంట్రల్ గవర్నమెంట్ చెప్పింది కానీ ఇటు గవర్నమెంట్ చెప్పింది కానీ 10,000 కోట్ల సంవత్సరానికి ఆదాయం వస్తుందని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. ఏది నిజం అనుకోవచ్చు అంటారు?
ఏమంటే పక్క రాష్ట్రాల వాళ్ళు మాట్లాడుతున్నారంటే వాళ్ళకి రావాల్సిన పెట్టుబడులు కానీ కంపెనీలు కానీ మన రాష్ట్రానికి వస్తున్నాయి. దానికి ముఖ్యంగా మెచ్చుకోవాల్సింది నారా లోకేష్ గారిని. ఆయన అసలు పొద్దునగా రాత్రి అనగా పగలనగా తిరుగుతున్నాడు, తిరిగి కంపెనీలు తీసుకొస్తున్నాడు, కంపెనీ ప్రతినిధులతో మాట్లాడుతున్నాడు, కేంద్రం వెళ్తున్నాడు, ఢిల్లీ వెళ్తున్నాడు, మాట్లాడుకుంటున్నాడు. అన్నీ ఇక్కడ అన్ని వసతులు కల్పిస్తాం, భూమి ఇస్తాం, నీరు ఇస్తాం, కరెంట్ ఇస్తాం, ఇక్కడ ఎటువంటి ఇబ్బంది లేదని చెప్పుకుంటున్నాడు, కన్విన్స్ చేసుకుంటున్నాడు, తెచ్చుకుంటున్నారు. ఇవన్నీ ఏంటంటే పక్క రాష్ట్రాల వాళ్ళకి అలాగే కొద్దిగా కడుపు మంట ఉంటుంది సహజంగానే. ఈ కడుపు మంటలో వచ్చే మాటలే తప్పితే చంద్రబాబు గారి టైంలో అభివృద్ధి జరిగిందనే కదండి. ఇప్పుడు అమరావతి ఉంది, అమరావతి ఎంతవరకు చేశాడు, శుభ్రం చేసుకొచ్చాడు. ఈ టర్మ్ పోయిన టర్మ్ 2019లో కూడా వచ్చుంటే చంద్రబాబు గారు అమరావతి పూర్తయ్యేది. ఈ దరిద్రుడు వచ్చాడు, నాశనం చేశాడు.
పక్క రాష్ట్రం కర్ణాటకలో ఏదైతే అక్కడ IT సంబంధించిన దిగ్గజ కంపెనీలు కూడా విమర్శిస్తున్నాయి ఆ గవర్నమెంట్ని, వాళ్ళ పాలసీలు బాగోలేదన్నట్టు విమర్శిస్తుంది. ఇక్కడ వైసీపీ నాయకులు ఏమన్నా ఈ గవర్నమెంట్ ఊరు దారాదత్తం చేస్తుంది, డబ్బులు ఏం రావు అన్నట్టు మాట్లాడుతాను, ఎలా చూడొచ్చు అంటారు?
ఏమంటే ఒక కంపెనీ పెట్టుబడి పెడితే ఆ కంపెనీకి భూమి ఇస్తుందండి. భూమి వెళ్ళేటోడు కంపెనీ సంచిలో వేసుకెళ్ళిపోదు కదా, భూమి అక్కడే ఉంటుంది. ఊరికి ఇవ్వదుగా భూమి, లీజుకి ఇస్తుంది గవర్నమెంట్కి, గవర్నమెంట్ రేటు ప్రకారం లీజుకి ఇస్తుంది. ఆడున్న ఆ లీజు కట్టాల్సిందే. అందులో కన్స్ట్రక్షన్ చేసుకున్న దాంట్లో ఉద్యోగాలు వస్తాయి కంపెనీలో. ఉద్యోగాలు వస్తే ఎవరికి ఇస్తారు? ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలకి నిరుద్యోగులకేగా. స్థానికంగా ఉన్న వైజాగ్లో వచ్చింది అనుకోండి, వైజాగ్లో స్థానికంగా ఉన్న నిరుద్యోగులందరికీ కనీసం ఒక వందల నుంచి వేల సంఖ్యలో ఉద్యోగాలు వస్తాయి.
ఇవన్నీ ఏంటంటే పక్క రాష్ట్ర వాళ్ళు వీళ్ళు సంవత్సరన్నర కాలంలోనే ఇంత నాశనమైన రాష్ట్రం జగన్మోహన్ రెడ్డి ఇంత నాశనం చేసి వెళ్తే, చంద్రబాబు గారు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సంవత్సరన్నరలోనే ఇంత పెట్టుబడులే కానీ ఇన్ని కంపెనీలే కానీ ఇంత ఇదిగా వస్తున్నాయన్న ఒక జలసి.
అదేవిధంగా గతంలో రెడ్ బుక్ రాజ్యాంగం గురించి ఏదైతే నిన్న లోకేష్ గారికి సిఐడి నోటీసులు ఇచ్చింది, దాన్ని ఎలా చూస్తారు? రెడ్ బుక్ రాజ్యాంగం వైసీపీ నాయకులు ఏదైతే కేసు పెట్టారో నిన్న సిఐడి కోర్టు సిఐడి తరపు నుంచి నోటీసులు జారీ చేశారు, దాన్ని ఎలా చూస్తారు? అసలు లోకేష్ గారికి మీద కేసు నిలుస్తుంది అంటారు? అసలు
ఏమంటే ఆయన తప్పు చేయలా. ఆయన ఏం చెప్పాడు? రెడ్ బుక్లో తప్పు చేసిన వాళ్ళ పేర్లు ఉన్నాయి అన్నాడు. తప్పు చేసిన వాళ్ళ పేర్లు శిక్షిస్తారు తప్పు చేసిన వాళ్ళని. ఇప్పుడు కోర్టులో ప్రతి ఒక్కటి కేసు వేస్తాడండి. వేసినంత మాత్రాన, నోటీస్ వచ్చినంత మాత్రాన ఆయన ఏం ముద్దాయి కాదు కదా. ఈయన తరపున లాయర్ని పెట్టుకుంటాడు, వాదించుకుంటాడు. అసలు రెడ్ బుక్ అంటే ఏంటి, దాని విధి విధానాలు ఏంటి, వాళ్ళు దాని తతంగం ఏంటో చెప్తారు. చెప్తే న్యాయస్థానం చూస్తుంది. చూసి ఏంటి తప్పు చేసిన వాళ్ళు శిక్షిస్తున్నారు కాబట్టి ఏముంటుంది, అంతే అది. దానికి
ఇంకా భయపడుతున్నారంట రెడ్ బుక్ రాజ్యాంగం కోర్టుల చుట్టూ తిరుగుతా వీళ్ళు.
వైసీపీ నాయకులకి జగన్మోహన్ రెడ్డి దాకా ఉత్సపడుతుంది.
అదేవిధంగా చూసుకుంటే రాష్ట్రంలో లిక్కర్కి సంబంధించి ఏదైతే వైసీపీ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు, గతంలో ఏదైతే లిక్కర్ మాఫియా జరిగిందో ఈ గవర్నమెంట్లో కూడా వచ్చిన తర్వాత అదే జరుగుతుంది, కొంతమంది ప్రాణాలు తీస్తున్నారని చెప్పి రోజా కానీ ఇక్కడ ఉన్న లోకల్లో ఉన్న ఎమ్మెల్యేలు కానీ మాట్లాడుతున్నారు, దాన్ని ఎలా చూస్తారు మాజీ ఎమ్మెల్యేలు?
ఏమండి, గతంలో జరిగిన దానికి ఇప్పుడు జరిగిన దానికి సంబంధమే లేదండి. గతంలో జరిగిందంటే అది జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రభుత్వం మొత్తం మద్యం షాపులు నిర్వహించి దాని ముసుగులో దోచుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. అది లక్షల కోట్లలో ఉంది, అది భారీ స్కాము. ఆ మూలాలే ఇప్పుడు ఇబ్రహీంపట్నంలో దొరికినా సరే, లేకపోతే అక్కడ చిత్తూరు సైడ్ దొరికినా సరే, ఆ చిత్తూరు సైడ్ దొరికిన వాళ్ళు కూడా ఏంటి, వైసీపీ నుంచి వచ్చాడు తెలుగుదేశంలోకి. వాళ్ళ శాఖ ఎక్కడికి పోద్ది? అక్కడ ఒక చోట దొరికింది, పట్టుకున్నారు. పట్టుకున్నా సరే వైసీపీ నుంచి తెలుగుదేశంలోకి వచ్చిన చంద్రబాబు గారు ఊరుకున్నాడా? ఇమీడియట్గా ఇద్దరిని సస్పెండ్ చేసి అవతల పారేశాడు.
కానీ వచ్చిన డబ్బులల్లా చంద్రబాబు లోకేష్ గారు ఇంటికే పోతున్నాయని చెప్పి అంటున్నాడు. కానీ నిజంగానే ఆయన ఇంటికి వెళ్తున్నాయి, మరి ఆయన దొరికిన ఆయన ఆఫ్రికా నుంచి వచ్చాడు, మరి దాన్ని ఎలా చూస్తారు?
ఏమంటే చంద్రబాబు గారి ఇంటికి వెళ్తానికి ఏమన్నా దగ్గరుండి తీసుకెళ్తున్నారు ఏంటి చంద్రబాబు గారి ఇంటికి? అదే తాడేపల్లి జగన్ రెడ్డి కొంప అనుకుంటున్నాడు ఏంటి చంద్రబాబు గారి ఇల్లు అంటే? ఇక్కడ జనార్దన్ అని అన్నాడు. సో ఆఫ్రికా నుంచి వచ్చాడు, ఎయిర్పోర్ట్లో పట్టుకున్నారా? పట్టుకున్న తర్వాత ఆయన ఏం స్టేట్మెంట్ ఇచ్చాడు? నేను మొత్తం ఆపేసి వెళ్ళిపోయాను, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఊరు విదేశాలకు వెళ్ళిపోయాను, పనిమాల జోగి రమేష్ ఫోన్ చేసి నన్ను పిలిపించి ఇదోటి పెట్టి ఇది కూటమి ప్రభుత్వం మీద బురద జల్లే కార్యక్రమం, పైనుంచి ఆర్డర్స్ వచ్చినాయి నాకు అని అన్నాడు, అందుకనే వచ్చి పెట్టాను, దొరికిపోయాం మేము, వాళ్ళే పట్టించారు, వాళ్ళే లీక్ చేశారు అని చెప్పాడు.
అంటే ఇక్కడ అక్రమ కేసులు పెడుతున్నారు, తప్పు చేయకపోయినా ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అని చెప్పి అంటున్నారు వాళ్ళ నాయకులు.
అక్రమ కేసులు అంటే 2019 నుంచి 2024 దాకా పెట్టారు చూడండి ప్రతిపక్షం. అయ్యి అక్రమ కేసులు అంటే రాత్రులు రాత్రులు గోడలు దూకడం, తలుపులు బాగా కొడతాం, పడుకున్న వాళ్ళు తీసుకురావడం, హాస్పిటల్లో ఉన్న తీసుకొచ్చి లోన్ వేయటం. ఇవి ఇప్పుడు అలా కాదుగా, అలా చేస్తే బాగానే ఉండేది. ఈయన చేయట్లా చంద్రబాబు గారు. ఇంకా ఆలోచించి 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 చట్టం న్యాయం ధర్మం అంటున్నాడు. వాళ్ళకేంటంటే ముందు ఒక్క మాట వచ్చింది అంటే తప్పు జరిగిందని తెలిస్తే ఎత్తుకొచ్చి పగలగొట్టేయాలి మొత్తం.
అదేవిధంగా చూసుకుంటే టీడీపీకి వైఎస్ఆర్సీపీకి ఏం తేడా కనిపిస్తుంది? రెండేళ్ల పరిపాలన
అసలు తెలుగుదేశం పార్టీకి వైఎస్ఆర్సీపీకి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉందండి. చంద్రబాబు గారి కాలి గోటి మీద ఉన్న ఎంటికి కూడా పనికిరాడాడు జగన్మోహన్ రెడ్డి. ఈయన పాలన అనుభవం ఏంటి, అతని అనుభవం ఏంటి? అతనికి మాత్రం ఒక అనుభవం ఉంది, ఏ రకంగా దోచుకోవాలి, ఏ రకంగా దాచుకోవాలి, వీటిలో మాత్రం సిద్ధహస్తుడు జగన్ రెడ్డి. సొంత బాబాయిని వదల్లా, సొంత తల్లిని వదల్లా, చెల్లిని వదల్లా.
ఫైనల్గా జిఎస్టీ తగ్గించింది central government, state government GST తగ్గించింది, దాన్ని ఎలా చూస్తారు? ఏ విధంగా లాభం పొందుతున్నారు అంటారు ప్రజలు?
ఏమండి, ఇప్పుడు మనం పర్చేజ్ చేసే వస్తువులు ఉన్నాయి బయట, వాటి మీద జిఎస్టీ పడుతుంది. ఆ జిఎస్టీ పోద్ది. ఇప్పుడు 25,000 రూపాయలు ఒక వస్తువు కొన్నాం అనుకోండి, టీవీనో ఏదో, ఇంతకుముందు జిఎస్టీతో కలిపి ఓ 25,000 అయ్యేది. ఇప్పుడు ఎంత అవుతుంది? 18,000 19,000కు 6-5 వేలు, 6,000 5,000 తగ్గినట్టేగా. ఆ జిఎస్టీ పోద్ది. ఇప్పుడు 25,000 రూపాయలు ఒక వస్తువు కొన్నాం అనుకోండి, టీవీనో ఏదో, ఇంతకుముందు జిఎస్టీతో కలిపి ఓ 25,000 అయ్యేది. ఇప్పుడు ఎంత అవుతుంది? 18,000 19,000కు 6-5 వేలు, 6,000 5,000 తగ్గినట్టేగా.